యేసుక్రీస్తు శ్రమలను గూర్చి అనేక రోజులుగా ధ్యానించడం జరిగింది. ఇప్పుడు ఆయన పునరుత్థానుడయ్యాడు అనే సంతోషంతో కుతూహలంగా జీవిస్తున్న రోజులు ఇవి. యేసుక్రీస్తు స్వయంగా చెప్పిన ఒక మాటని మీకు నేను చదివి వినిపిస్తాను. అది మత్తయి సువార్త 26వ అధ్యాయం 32వ వాక్యం. ఓ సందర్భంలో ప్రభు అయిన యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత నేను లేస్తాను, లేచి మీకంటే ముందుగా నేను గలిలయకు వెళుతాను అని చెప్పడం ఈ వాక్యంలో చూస్తాం. ఆయన చెప్పినట్లే మూడవ రోజు లేచాడు. ఆ రోజున శవానికి సెంటు పోద్దామని కొందరు స్త్రీలు తెల్లవారుచుండగా అక్కడికి వెళ్తున్నారు. మన కొరకు ఆయన సమాధి మీద ఉన్న బండని ఎవరు తొలగిస్తారు? శవానికి సెంటు రాయాలి కదా అని అనుకుంటూ వెళ్తున్నారు. కానీ ఆ తోటలోకి వెళ్ళినప్పుడు సమాధి తెరవబడి ఉండడం, ఆ పెద్ద బండ మీద దేవదూత కూర్చుని ఉండటం వీళ్ళు చూశారు. దేవదూత అంటున్నాడు, సజీవుడైన వానిని మృతుల్లో మీరు ఎందుకు ఎతుకుతున్నారు? ఆయన ఇక్కడ లేడు. ఆయన శిష్యులకి మీరు వెళ్ళి ఈ శుభవర్తమానం చెప్పండి. మీకంటే ముందుగా ఆయన గలిలయకి వెళ్తాడు అని దేవదూత కూడా యేసయ్య చెప్పిన మాటే చెప్పడం ఆశ్చర్యం. నా ప్రియమైన సహోదరులారా, ఈ వాక్యంలో మీకంటే ముందుగా అనే పదం చాలా ఆశ్చర్యం అనిపించింది. అసలు గలిలయలో ఏముందని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు గలిలయకి ఎందుకు వెళ్ళాలి అని ఒక్కసారి మనం బైబిల్లో గమనించినట్లయితే బైబిల్ అనేక విషయాలు మనకు ప్రత్యక్షంగా కనబడతాయి. అవేమిటంటారా? యేసుక్రీస్తు సేవ ప్రారంభించినప్పుడు గలిలయ ప్రాంతానికి మొదటగా వెళ్ళడం, ఆ ప్రాంతాలంతా కాలినడకన తిరగడం, అనేక అద్భుతాలు, మహత్కార్యాలు చేయడం, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కొందరిని శిష్యులుగా ఏర్పరచుకోవడం జరిగింది. అటువైపు గెరాసేనుల దేశం, ఇటువైపు యూదయ, సమరయ, గలిలయ ప్రాంతాలలో ఆయన పరలోకాన్ని గురించి ప్రకటించిన, మారు మనసును గురించి ప్రకటించిన ఆయన దృష్టి గలిలయ మీద ఎప్పుడూ ఉన్నట్లుగా అనేక వాక్యముల ఆధారం మనకు బైబిల్లో కనిపిస్తుంది. గలిలయ ప్రాంతంలో ఒక నియమించబడిన ఒక కొండ మీదకి వచ్చి శిష్యులు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఓ మాట అన్నాడు. ఏమిటి ఆ మాట అంటే, ఆకాశమందును భూమి అందును సకల అధికారం నాకు అనుగ్రహించబడింది. నేను ఏ ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించానో వాటిని గైకొనాలి. యుగ సమాప్తి పర్యంతం సదాకాలం మీతో ఉంటాను అని గలిలయ ప్రాంతంలో గలిలయులతో చెప్తున్నాడు ఈ మాట. నా ప్రియమైన సహోదరులారా, యేసు ప్రభు పక్షపాతి కాదండి. అదే సమయంలో ఆయన అక్కడికి పునరుద్ధానుడైన తర్వాత ఆయన పునరుద్ధానపు మహిమ చూపెట్టేందుకు అక్కడికే ఎందుకు వెళ్ళాడు అని మనం బైబిల్లో గమనించినప్పుడు మొట్టమొదటిగా గలిలయ ప్రాంతాన్ని గురించిన ప్రవచన వాక్యం మనం చూస్తాం. అదేమిటంటే, మరణ ఛాయలు కలిగిన ప్రాంతాలలో వెలుగు కలుగుతుంది. అది యేసు ప్రభు దినములలో మరణ ప్రాంతాలు, చీకటి ప్రాంతాలు, అంధకారమైన శపించమైన ప్రాంతాలలో ఆయన తిరుగుట వలన, ఆయన్ను గూర్చి శిష్యులు ప్రకటించుట వలన, అద్భుతాలు మహత్కార్యాలు జరుగుట వలన, అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచుట వలన మరణము నిరర్ధకమై జీవము అక్షయత వెలుగులోనికి వచ్చింది. ఎక్కడైతే జీవం ఉంటుందో, ఎక్కడైతే జీవం సమృద్ధిగా ఉంటుందో, ఎక్కడైతే జీవము నిత్య జీవంగా మారుతుందో ఆ చోటికి ఆయన పునరుద్ధానుడై వెళ్ళాలని ఆశించినట్లు ఈ వాక్యం చెప్తుంది. మన జీవితాలలో కూడా ప్రభు మన పక్షం ఉండాలని, ఆయన మన పక్షంగా ఉంటే మనకు శత్రువులు ఎవరుంటారు అనే ఒక ప్రశ్న. దరిద్రత మనతో ఉండదు, అపవిత్రత ఉండదు, నీచమైన కార్యక్రమాలు ఉండవు. దేవుని కాపుదల మనతో ఉంటుంది. ఆయన మన పక్షమై ఉండాలి. మరి ఆయన మనతో ఉండాలంటే ఒకటి మాత్రం వాస్తవం. ఈ వాక్యానుసారంగా మనం గమనించినప్పుడు మనలో ఉన్న నిర్జీవ క్రియలు నిర్మూలమై మనలో క్రీస్తులో నుంచి వచ్చిన జీవం నిలిచి ఉండాలి. అందుకే దైవజనుడైన పౌలు హెబ్రీ పత్రిక 6లో ఇలా చెప్తున్నాడు. ఏమంటే, నిర్జీవ క్రియలను విడవండి, సంపూర్ణులగుటకై సాగిపోండి అని. నిర్జీవ క్రియలు ఏమిటో మనకు తెలిస్తే కదా మనం విడిచిపెట్టేది. తెలియనప్పుడు ఎలా విడిచిపెడతాం? యేసుక్రీస్తు మొట్టమొదట ఆయన ప్రసంగంలో చెప్పిన కొన్ని మాటలు నాకు ఇప్పుడు గుర్తొస్తున్నాయి. అది మత్తయి సువార్త 6వ అధ్యాయంలో మనం చూడగలం. అక్కడ మీరు ప్రార్థించినప్పుడు మనుషులకు కనబడవలనని ముఖం వికారంగా పెట్టుకొని అలా చేయకండి. అది వేషధారులు అలా చేస్తారు. మీరు ధర్మం చేసేటప్పుడు మనుషులకు కనబడవలనని అలాంటి ధర్మాలు మీరేమి చేయకండి. మీరు కానుకిచ్చేటప్పుడు మీ ముందు బాజాలు మ్రోగించేటట్లు, అందరికీ తెలిసేటట్లుగా మీరు మీ కానుకలు సమర్పించకండి. దేవుని పరిచర్యకి మీరు ఏదైనా చేయగలిగితే అది రహస్యమందు చూస్తున్న దేవుడు ప్రతిఫలం ఇచ్చినట్లు సమస్తము మనుషులు కనబడవలని చేయకుండా జాగ్రత్త పడమని లేఖన భాగాల్లో మనం చూస్తాం. అప్పుడేదో తుఫాను వచ్చిందండి. ఆ తుఫాను అప్పుడు ఇళ్ళు పోయాయి, బట్టలు లేవు, చాలామంది చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అప్పుడు ఎక్కడి నుంచో ఒక అతను వచ్చాడండి. వచ్చి ఒక 22 రూపాయల జనతా చీరలని కొన్నాడు. నాకు బాగా గుర్తుంది అది. ఒక 20 చీరలు కొన్నాడండి. 20 మందికి ధర్మం చేశాడు. అవి ఫోటోలు తీశాడు. ఆ తరువాత ప్రతి పేపర్లోనూ ఆయన ధర్మం చేసినట్టుగా ప్రకటించాడు. పేపర్కైన ఖర్చు ఎంతో తెలుసండి? 27,000. చీర వెల ఎంతండి? 22 రూపాయలు. అదేమన్నా 1000 మందికి ఇచ్చాడా? లేదు. అలా ఇచ్చినా మరొక కంటికి తెలవనివ్వకుండా, మనుషులు మనల్ని పొగడకుండా జాగ్రత్త పడవలసిన అవసరం మనకు ఉంది. గనుక మనలో ఉన్న ఆ నిర్జీవ క్రియ, ప్రార్థన చేసేటప్పుడు కొంతమందిని మీరు గమనించండి, అందరికీ కనబడేటట్లుగా ప్రార్థన చేస్తారు, దీర్ఘ ప్రార్థనలు చేస్తారు. అలా దీర్ఘ ప్రార్థనలు చేసేవాళ్ళని నేను చూసినప్పుడు వీళ్ళకి ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు లేవేమో, ఒంటరిగా చేసుకునే ప్రార్థనలు వీళ్ళకి లేవేమో, గనుకనే అన్నీ అందరికీ వినబడేటట్టుగా తెలిసేటట్టుగా చేస్తున్నారు అని నాకు అనిపిస్తుంది. ఒకసారి ఒక వ్యక్తి వచ్చాడండి. నేను, అతను, మరొక అతను ఒక గ్రామానికి వెళ్ళాం. వాళ్ళు కొంచెం మాకు అన్నం పెట్టారు. పేదోళ్ళండి. అన్నం పెట్టినప్పుడు నాతో వచ్చాడు కదండి, ఈయన ఎవరో నన్ను వెతుక్కుంటా వచ్చాడు కదండి, అందుకని బాబు మీరు ప్రార్థన చేయండి, భోంచేస్తాము అన్నాను. అతను ప్రార్థన ప్రారంభించండి, బ్రేకు బెల్లు లేకుండా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. కుష్ఠవ్యాధుల వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తున్నాడు, రక్తస్రావం కలిగిన వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తున్నాడు, టీబీ జబ్బుల కొరకు ప్రార్థన చేస్తున్నాడు, ఇంకా చాలా చాలా ఉన్నాయండి. ఇలా ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ఇంటి ఇల్లాలు ఛే ఛే అని అనింది. వెంటనే మేమందరం కళ్ళు తెరిచి చూస్తే అతని ఇస్తల్లో ఉన్నటువంటి భోజనాన్ని కుక్క తింటుంది. ఒక్కసారి ఆలోచించండి, గంటల తరబడి ప్రార్థనలు ఎక్కడ గడపాలి? ఎక్కడ మనం ప్రార్థన చేసి ముగిస్తే ప్రజలందరూ ఆమెన్ అని పలుకుతారు? ఇవన్నీ ఏమీ లేకుండా ఏదో చేస్తున్నాం అని నిర్జీవమైన క్రియలు చేయటం ప్రారంభిస్తారు. కనుక ఆ చోట ఆయన ఉండడు. ఆయన నామం పేరిట ప్రార్థన కొరకు, ఆరాధించుట కొరకు ఇద్దరు ముగ్గురు ఎక్కడున్నా ఆయన మనకంటే ముందే ఉంటాడు అక్కడ. అదే దేవదూత అన్న మాట, ప్రభు అన్న మాట కూడా అది. మీకంటే ముందుగా నేను గలిలయలో ఉంటాను అంటే మనకంటే ముందు. మనం యేసయ్యని రమ్మని ఆహ్వానించనక్కర్లేదండి. మన ప్రవర్తనను బట్టి, మనం కూడుకున్న విధానాన్ని బట్టి, మన మనసులో ఉన్న ఆలోచన బట్టి, ఆయన ఆరాధిస్తున్న ఆరాధన బట్టి ఆయన మనతో ఎప్పుడూ ఉంటాడు అనే సంగతి వాస్తవం. గనుక నా ప్రియమైన సహోదరులారా, మరణ ఛాయలు కలిగినటువంటి గలిలయ ప్రాంతం మార్చబడింది గనుక వెలుగుమయమైంది గనుక అక్కడ ఆయన పునరుద్ధానపు శక్తిని రుజువుపరుచుకునేదానికి అక్కడికి వస్తాను, మీకంటే ముందుగానే వస్తాను అని చెప్తున్నాడు. ఇప్పుడు మన జీవితాల్లోకి ఆయన రావాలి, మన ఇంట్లోకి రావాలి, మనకు సమాజంలోకి రావాలి, మనం ఆరాధనగా కూడుకునే చోటుకి ఆయన రావాలి. రావాలంటే మనలో ఆయన ఆశించేది గలిలయ ప్రాంత మనుషుల్లో ఉన్నటువంటి ఆ జీవం, నిర్జీవక్రియలు విడిచి జీవాన్ని వెంబడిస్తున్న ఆ ఆశ, దాహాన్ని ఆయన ఎదురు చూస్తా వస్తున్నాడు. కొన్నిసార్లు మనం తెలుసో తెలియకో చాలా చాలా అలవాట్లు మనలో, మన సమాజాలలో చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఎవడైనా రెండు గుమ్మడికాయలే తెచ్చారనుకోండి, ఎవరైనా ఏదైనా కానుకని ఇచ్చారనుకోండి, అది మైకులో చెప్పి నలుగురికి చెప్పి అందరికీ తెలిసేనట్లుగా ప్రచారాలు చేస్తే అప్పుడు జరిగేది ఏంటంటే వాళ్ళకు వచ్చే ఆశీర్వాదాన్ని మనము మన చేతులారా పోగొడుతున్నామని అర్థం. వాళ్ళు దాని కొరకు ఆశిస్తారు, మనం వాటిని పోగొట్టకూడదు. రహస్యమందు చూస్తున్న దేవుడు వాళ్ళకి ఆశీర్వాదం అనుగ్రహించినట్లు ఆ విషయాలు ఊరంతా చెప్పుకొని చాటింపేసుకున్న దానికి మనం ఇష్టపడకూడదు. అది వాళ్ళకి చెప్పాలి, నేర్పించాలి, తెలియపరచాలి. గనుక నా ప్రియమైన సహోదరులారా, గలిలయ ప్రాంతం మరణం నిరర్ధకమయ్యి జీవము అక్షయత వెలుగులోనికి వచ్చిన చోటు కనుక ఆయన అంటాడు, అక్కడికి నేను వెళతాను. యూదయ సమరయాల్లో మత పిచ్చ, కులగజ్జి, నేను ఎక్కడికి వెళ్ళాలి? గలిలయకి వెళ్ళాలి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగే మరొక వాక్యాన్ని కూడా చూస్తాం. అది యోహాను సువార్త 4వ అధ్యాయం 45వ వాక్యంలో వ్రాయబడి ఉంది. గలిలయలో అప్పుడప్పుడు యెరూషలేము వచ్చేవాళ్ళు. యేసయ్య ద్వారా జరుగుతున్న ప్రతి అద్భుతాన్ని, మహత్కార్యాన్ని చూస్తూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత పండుగలు అయిపోయిన తర్వాత తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు. యేసు ప్రభు గలిలయ ప్రాంతానికి వచ్చినప్పుడల్లా ఆయన చేసిన అద్భుతాలు, మహత్కార్యాలు జ్ఞాపకం చేసుకొని ఆయన్ని అటు ఇటు వెళ్ళనివ్వకుండా వాళ్ళ ఇళ్లలో చేర్చుకోవడం, వాళ్ళ జీవితాలలో చేర్చుకోవడం మనం ఈ వాక్యంలో చూస్తున్నాం. చేర్చుకోవడం, యేసయ్యనే చేర్చుకుంటున్నారండి. వాక్యం అంటే యేసయ్యే కదండి, యేసయ్యే వాక్యం కదండి. కనుక వాక్యాన్ని చేర్చుకోవడం, అది ఎలా చేర్చుకున్నారట? ఆయన అద్భుతములు మహత్కార్యములు చేయుట జ్ఞాపకము చేసుకొని మేము కళ్ళారా చూసాం, దానికి మేము సాక్షులం. కనుక మా జీవితాలు కూడా అద్భుతంగా మార్చబడాలనుకుంటే, మా ప్రాంతాలు ఇంకనూ ఆశీర్వాదపు మెట్లు ఎక్కాలనుకుంటే ఆయన్ని మేము చేర్చుకోవాలని ఆయన్ని చేర్చుకున్నట్లుగా బైబిల్లో చెప్పబడింది. చాలామంది అండి వాక్యం వింటారు, చక్కగా వింటారండి, కానీ ఆ వాక్యాన్ని గుండెల్లో చేర్చుకోరు. అదొక చాలా ప్రమాదకరమైన జీవితం అన్నమాట. మన జీవితాల్లో అలా సంభవించకూడదు. వినిన వాక్యం మన గుండెల్లో చేర్చుకుని దాన్ని భద్రం చేసుకోవడం మన కర్తవ్యంగా మనం భావించినట్లయితే ఆయన చేసిన వాగ్దానం ప్రకారం ఆయన మనతో ఉండుటకు ఆశిస్తున్నాడు. యుగ సమాప్తి పర్యంతం సదాకాలం, నీ జీవిత కాలమంతా నీ పిల్లలతో, నీ తరతరాలతో, నీ యొక్క జీవం గల క్రియలను బట్టి ఆయన వాళ్ళని ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. మరొక మాట కూడా మీకు చెప్తాను. అది అపోస్తుల కార్యం 1వ అధ్యాయం 11వ వాక్యంలో. ఆయన నియమించబడిన ఒక చోట నుండి పరమునికి అలా వెళ్ళిపోతున్నాడు. అక్కడ కొందరు ఆకాశం వైపు అలాగే చూస్తూ ఉండిపోయారు. అప్పుడు దేవదూత అంటున్నాడు, గలిలయ ప్రజలారా, మీరెందుకు అలా చూస్తా నిలబడిపోయారు? ఆయన ఎలా వెళ్ళాడో అలాగే వస్తాడు. దేవదూత గొప్ప నిరీక్షణ కలిగిన మాటని ఆ ప్రజలకు చెప్పడం మనం చూస్తాం. వాళ్ళు ఆకాశం వైపు చూస్తేనే ఈ నిరీక్షణ, శుభప్రదమైన నిరీక్షణ వాళ్ళకి కలిగింది. మన జీవితంలో కూడా మనం అటు ఇటు చూస్తున్నామా, లేక నేల చూపే చూస్తున్నామా? నలుదిక్కులా చూస్తూ మైమర్చిపోతున్నామా? లోకము దాని ఆశలు గతిస్తున్న ఈ రోజుల్లో దేవుని వాక్యముతో పెనవేసుకున్న మనం, ఆయన పునరుద్ధానుడయ్యాడు గనుక మనం ఆయన పునరుద్ధానాన్ని విశ్వసించిన ఎడల మన దృష్టి పైనున్న వాటి మీదనే ఉండాలనే సంగతి జ్ఞాపకం ఉంచుకోవాలి. గనుక నా ప్రియమైన సహోదరులరా, మన చూపు అటు అమెరికా వైపు కానివ్వండి, ఇంగ్లాండ్ వైపే కానివ్వండి, రక్త సంబంధాల వైపే కానివ్వండి, స్నేహితుల వైపే కానివ్వండి, ఎటు మరలకూడదు. మన చూపు ఎప్పుడు మన ప్రతి అక్కర నిమిత్తమై, ప్రతి సమస్యకి జవాబు మనతో ఉంటానని వాగ్దానం చేసిన యేసయ్య మీద తప్ప మరొక విధంగా మన దృష్టి మార్చబడినప్పుడు మనం అనుభవించే శాపాలు కోకొల్లలుగా ఉంటాయి. అవన్నీ మీకు తెలియకపోలేదు, అయినా దానికి పలు కారణాలు చెప్తారు. నేను చాలామందికి ఈ విషయాలు చెప్పినప్పుడు, అయ్యా అది మీకు కుదురుతుంది, మాకు కుదరదు, మేము నేల సూపు చూడాల్సిందే, మేము ఆళ్ళ వైపు ఇళ్ళ వైపు చూడాల్సిందే, లేకపోతే మాకు జరగదు అన్నట్టుగా మాట్లాడతారు. నా ప్రియమైన సహోదరులారా, మరొకసారి చెప్తున్నాను, మన ప్రభు అయిన యేసు క్రీస్తు పక్షపాతి కాదండి. ఆయన మన పక్షముగా పునరుద్ధానపు శక్తితో దిగివచ్చి మనతో ఉంటున్నటువంటి ప్రభు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఒక్క మాట కూడా చెప్తాను చివరిగా. గలిలయ మనుషులంతా ఒక మేడగదిలో ప్రార్థన చేస్తున్నారు. బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుంచి దిగిరాగా వాళ్ళందరూ నాలుకలు విభాగించబడినట్టుగా కనబడి వాళ్ళందరూ దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని గొప్ప కార్యములు వివరిస్తూ ఉన్నారు. అంతలో ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి, వీళ్ళకి ఏం జరిగింది, వీళ్ళు కొత్త మద్యంతో ఉన్నారా, ఏం జరిగింది అని ఆలోచిస్తూ కాసేపు అయిన తర్వాత అంటారు, వీళ్ళంతా గలిలయులు కారా, మరి వీళ్ళు చక్కగా దేవుని మహిమపరుస్తున్నారు, స్తుతిస్తున్నారు, ఆయన గొప్ప కార్యాలు వివరిస్తున్నారు, వీళ్ళు గలిలయ మనుషులు కారా అని ఆశ్చర్యపడ్డారు. అంటే గలిలయ మనుషులు దేవుని మహిమని వివరిస్తారు, దేవుని గొప్ప కార్యాలు నలుగురికి వివరించి వాళ్ళ జీవితాల్లో కూడా మార్పుని తీసుకుని వస్తారు. ఏదో నేను పొందానులే అని మౌనంగా ఉండరండి. వాళ్ళు ఎంతసేపటికి వాళ్ళు పొందిన ప్రతి అనుభవాన్ని ప్రకటించేదానికి సిద్ధపడతారు. అలాగే మన బ్రతుకుల్లో కూడా ఆకాశం వైపు చూస్తూ ఆయన మహిమని వివరించుకుంటూ గొప్ప నిరీక్షణ చేత మన జీవితాలు ముందుకి సాగిపోవాలని ఈ వాక్యం చేత దేవుని వాత్సల్యాన్ని బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఈ యొక్క ప్రభు మాటల్ని ఇలా ముగిస్తున్నాను. దేవుడు మీకు సహాయం చేయనుగాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి ప్రభువా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఎంతైనా నీవు నమ్మదగిన దేవుడివి, పరిశుద్ధుడివి. నీ యొక్క మరణ పునరుత్థానములు మా జీవితాలలో ఉన్న సకల నిర్జీవ క్రియలు నిర్మూలపరచి ఆధ్యాత్మికమైన ప్రపంచంలోకి నడిపిస్తున్నందుకై స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఎక్కడ జీవం ఉందో అక్కడ మీరుంటారని, ఎక్కడ మీ వాక్యాన్ని గుండెల్లో దాచుకుంటారో అక్కడే నివసించి అక్కడే నిలిచి ఉంటానని, ఎక్కడైతే ఆకాశం వైపు చూసే ఆ చూపు ఉంటుందో వాళ్ళకి గొప్ప నిరీక్షణని కలుగు చేస్తానని, నీ యొక్క వాక్యం యొక్క మహిమని వివరించే ప్రజలతోనే నిత్యము నివసించి వాళ్ళకి కోటగాను కొండగాను ఉండి వాళ్ళ జీవితాలను ఆశీర్వదిస్తానని మీరు సెలవించినందుకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఎంతో శ్రద్ధతో నీ వాక్యాన్ని విన నీ బిడ్డలందరినీ ఆశీర్వదించి బలపరిచి జీవిత సమస్యల్లో నుంచి విడిపించి వారి అక్కర్లు మీరు తీర్చి నాయనా ఆధ్యాత్మికమైన ఉన్నత స్థాయి అనుభవాల్లోకి మార్చుకోమని, మరణము నిరర్ధకమై జీవం అక్షత వారి జీవితాలను వెలుగులోనికి తీసుకురమ్మని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.